నెల్లూరు జిల్లా కావలి బోగోలు మండలంలో కావ్య కృష్ణారెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. బోగోలులో దాదాపు వైసీపీని ఖాళీ చేసి 1000 ఏనుగుల బలంతో ఏనుగుల బావి పంచాయతీలో కావ్య కృష్ణారెడ్డి అడుగుపెట్టారు. కావ్య కృష్ణారెడ్డికి తెలుగు తమ్ముళ్లు పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. సంబరాలు చేస్తూ బైక్ ర్యాలీ నిర్వహించారు. మహిళలు హారతులు పట్టి ఆహ్వానించారు. కోళ్లదిన్నెలో ఎటు చూసినా జన ప్రవాహం కనిపించింది. గ్రామంలోని అన్ని సమస్యలు తీర్చి కావలిని అభివృద్ధి పథంలో నడుపుతానని కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నెల్లూరు జిల్లా కావలి బోగోలు మండలంలో కావ్య కృష్ణారెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. బోగోలులో దాదాపు వైసీపీని ఖాళీ చేసి 1000 ఏనుగుల బలంతో ఏనుగుల బావి పంచాయతీలో కావ్య కృష్ణారెడ్డి అడుగుపెట్టారు. కావ్య కృష్ణారెడ్డికి తెలుగు తమ్ముళ్లు పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. సంబరాలు చేస్తూ బైక్ ర్యాలీ నిర్వహించారు. మహిళలు హారతులు పట్టి ఆహ్వానించారు. కోళ్లదిన్నెలో ఎటు చూసినా జన ప్రవాహం కనిపించింది. గ్రామంలోని అన్ని సమస్యలు తీర్చి కావలిని అభివృద్ధి పథంలో నడుపుతానని కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.